అందరికీ praise the Lord. Bethel Gospel Church Sultanabad పరిచర్యల పక్షాన శుభాభివందనాలు మరియు బేతేల్ గాస్పల్ చర్చ్ సంఘ బిడ్డలందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం 91వ కీర్తన 4వ వచనం. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును, ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగును అని. దేవుని రెక్కలు బలమైన రెక్కలు, ఆయన రెక్కల క్రింద మనకు ఆశ్రయం. ఆయన రెక్కలు సురక్షితంగా మనల్ని కాపాడుతూ ఉంటాయి. ఎన్నో ప్రమాదాల నుంచి, ఎన్నో యాక్సిడెంట్ల నుంచి, ఎన్నో రకాల మరి శ్రమల నుంచి ఆయన మనల్ని కాపాడుతూ వచ్చిన, ఆయన రెక్కలతో కప్పి కాపాడుకుంటూ వచ్చిండు. ఆ బైబిల్ గ్రంథంలో మనం చూస్తే నిర్గమకాండంలో అంటాడు, గద్ద తన రెక్కల మీద మోసినట్లు నేను మిమ్మల్ని మోసి తిని అని అన్నాడు దేవుడు. నిజంగా ఎన్నోసార్లు మనల్ని మోస్తూ ఆయన రెక్కల మీద మోస్తూ నడిపించుకుంటా వచ్చిండు మన దేవుడు. అదేవిధంగా కోడి తన రెక్కల క్రింద తన పిల్లల్ని ఏ విధంగా భద్రపరుచుకుంటుందో అంతకంటే ఎక్కువగా దేవుడు మనల్ని భద్రపరుస్తూ ఉన్నాడు. కోడైతే పాము వచ్చినా కూడా పాము మీదకి ఎగిరి మరి దాన్ని తన్ని మళ్ళా ఉరికొచ్చి తన బిడ్డలను రెక్కలతో కప్పి కాపాడుతుంటది. వర్షం వచ్చినప్పుడు కానీ ఇంకా ఏ విషయంలో వాళ్ళ బిడ్డలకి, పిల్లలకి, కోడి పిల్లలకి ప్రమాదము జరగొద్దని రెక్కలతో కప్పుతుంది, ఎగురుతుంది. గద్ద నుంచి, తర్వాత పక్షుల నుంచి ఏది కూడా ఆ బిడ్డల్ని ఎత్తుకొని పోకుండా ఎంతో రోషముతో ఎగిరి మరీ వాటిని తన్ని మళ్ళొచ్చి బిడ్డల్ని కప్పుతూ ఉంటుంది. ఎంత శ్రద్ధ కదా. అదేవిధంగా దేవుడు కూడా మనల్ని తన రెక్కలతో కప్పుతానని ప్రభు సెలవిస్తున్నాడు. దేవుని యొక్క రెక్కల క్రింద ఎంతో ఆశ్రయము, ఎంతో నెమ్మది, ఎంతో సంతోషం, ఎంతో సురక్షితం. ఆయన బాహుబలం ఎన్నటికీ తక్కువగానిది. ఆయన బాహువులే మనల్ని బలంగా కాపాడుతూ వచ్చినాయి. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే రూతు గ్రంథంలో రూతు యొక్క జీవితంలో ఎన్నో మరి చాలా ఎన్నో రకాల ఆమె కృంగిపోయిన పరిస్థితి, ఆశీర్వాదం లేని పరిస్థితి. అప్పుడు ఆమె మోయాబును విడిచిపెట్టి, శాపగ్రస్తమైన ప్రాంతాన్ని వదిలిపెట్టి ఆశీర్వాదకరమైన యెరూషలేముకు ఆమె వచ్చినప్పుడు ఆ సమయంలో మరి బోయాజు ఆమెతో అంటాడు, నువ్వు యెహోవా రెక్కల క్రింద సురక్షితంగా నివసించటానికి వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణ బహుమానం ఇస్తాడని ఆమెను ఆశీర్వదించాడు. నిజంగా ఆయన రెక్కలు ఆమెను కాపాడినవి, ఆయన రెక్కలు ఆమెకు ఆశీర్వాదం ఇచ్చినవి. ఆమె మరి వైధవ్య జీవితాన్ని తీసివేసి పెళ్లి కుమార్తెగా ఆమెను సిద్ధపరిచి దేవుడు ఆమెను ఆశీర్వదించిండు. నీతిమంతుడైన బోయాజుకు ఆమె భార్యగా ఉండడానికి దేవుడు అభిషేకించిండు. ఆ పరిగ ఏరుకున్న ఆ పొలానికి యజమానురాలుగా దేవుడు సిద్ధపరిచిండు. ఎంత ఆశీర్వాదం! ఆయన రెక్కలను ఆశ్రయిస్తే అంత ఆశీర్వాదం ఉంటది. చూడండి, ఆ శాపగ్రస్తమైన ప్రాంతాన్ని ఎప్పుడు కూడా ఎన్నుకోవద్దు. ఆశీర్వాదకరమైన ప్రాంతం, దీవెనకరమైన ప్రాంతం, దేవునికి ఇష్టమైన ప్రాంతం మనం ఎన్నుకున్నట్లయితే, ఆయన సన్నిధి మనం ఎన్నుకున్నట్లయితే దేవుడు మనకు సంపూర్ణ బహుమానం ఇస్తాడు. ఆయన రెక్కలతో కప్పుతానని సెలవిస్తూ ఉన్నాడు. చూడండి, రూతు జీవితం అంత ఆశీర్వాదంగా ఉంది. అంతేకాకుండా ఆమె క్రీస్తు వంశావళిలో ఆమె పేరు రాయబడ్డది. ఎంత గ్రేట్ అసలు! అంత ఆశీర్వాదం ఉంటది ఆయన రెక్కల కింద మనం వస్తే. ఆయన రెక్కల క్రిందికి రండి, దేవుడు ఆహ్వానిస్తున్నాడు. ఆయన రెక్కలతో నిన్ను కప్పుతాను, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగును అని వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవం కలిగిన దేవా, మీ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. దేవా, మరి ఈ సమయంలో నీ రెక్కల క్రింద మాకు ఆశ్రయం ప్రభా. అయ్యా, మరి ఎన్నో ప్రమాదాల నుంచి తప్పిస్తూ వచ్చిన దేవుడివి, నీ రెక్కలతో కప్పిన దేవుడివి, నీ ప్రేమ చేత దేవా నాయన మీరు మమ్మల్ని జ్ఞాపకము చేసుకొని తండ్రి ప్రతి బిడ్డను భద్రపరిచిన దేవుడివి. నీ రెక్కల క్రింద సురక్షితం, నీ రెక్కల క్రింద ఆశీర్వాదం, నీ రెక్కల కింద ఏ ప్రమాదం వచ్చినా దేవా మరి ఆ తండ్రి నీ రెక్కలు కాపాడతాయి. అందుని బట్టి స్తోత్రం ప్రవ్వా. బిడ్డల్ని మీరు కాపాడండి, భద్రపరచండి, ఆశీర్వదించండి. ప్రతి విషయంలో తోడై ఉండి ముందుకు నడిపించమని బతిమాలుకుంటూ యేసయ్య అతి శ్రేష్టమైన నామము ద్వారా ప్రార్థన చేస్తున్న నా పరమ తండ్రి, ఆమేన్.